హాయ్ అండి, ఈరోజు నేను మీకు party wear sarees, daily wear sarees, georgette, dola silk sarees చూపిద్దాం అనుకుంటున్నాను. అన్ని శారీస్ 550, 350 ఈ ప్రైస్ రేంజ్లోనే ఉంది. ఇప్పుడు మీరు చూస్తుంది కౌ శారీస్ అండి, బాందిని కౌ శారీస్. ఇప్పుడు ఈ స్టార్టింగ్ శారీ వచ్చేసేసి పర్పుల్ కలర్ శారీ, వంకాయ రంగు అంటారు కదా, వంకాయ రంగు. ఈ శారీ మొత్తం బాందిని శారీ. దీనికి వచ్చేసేసి మనకి బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి. Dark navy blue colour blouse వస్తుంది దీనికి. దీని పైట చంగు వచ్చి కంప్లీట్ గా కౌ డిజైన్ వస్తుంది. బోత్ సైడ్స్, పైన కింద బోత్ సైడ్స్ మనకి పట్టు బార్డర్ వస్తుందండి ఈ శారీస్ కి. Blue colour, navy blue colour border వస్తుంది. ఇక్కడ చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చి పెద్ద బార్డర్ వస్తుంది, కింద వచ్చి బిగ్ బార్డర్ వస్తుందండి శారీకి. అండ్ కౌ డిజైన్ కూడా వస్తుంది. రెండు పక్కల కూడా మనకి పట్టు బార్డర్స్ వస్తుంది. దీంట్లో వచ్చి మనకి 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తుంది పర్పుల్ కలర్ ఒకటి, అండ్ సెకండ్ వన్ వచ్చేసేసి ఇది పింక్ బార్డర్, వైట్ శారీ పైన కౌ డిజైన్ వచ్చి పింక్ బార్డర్. ఇది గ్రీన్ అండి, ఇది గ్రీన్ శారీ, కంప్లీట్ గా green colour bandhani, white colour bandhani work వచ్చి ఉంటుంది. కింద వచ్చి మనకి cow design and dark green colour పట్టు బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసేసి బ్లూ, డార్క్ నావీ, అది ఎలా అంటే కృష్ణ బ్లూలో డార్క్ కలర్ అండి అది. ఇంకోటి వచ్చేసేసి గ్రీన్ కలర్ అండి. ఈ 4 కలర్స్ దీంట్లో అవైలబుల్ ఉన్నాయి. ఇది డోలా సిల్క్ మీద వస్తుంది, సాఫ్ట్ డోలా సిల్క్ మీద బాందిని ప్రింట్ వచ్చిన శారీస్. దీని ప్రైస్ వచ్చి మనకి 550 రూపీస్ పడుతుంది. ఎవరికన్నా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ ఈ శారీస్ వచ్చేసేసి ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. ఒకసారి తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఎవరికన్నా నచ్చితే నాకు వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసేసి ఇవన్నీ డోలా సిల్క్ శారీస్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న దీంట్లో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి డోలా సిల్క్లో. ఈ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి దీంట్లో. నేను ఒక శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను దీంట్లో. ఈ ఫస్ట్ శారీ వచ్చేసేసి orange colour sari అండి ఇది. Orange colour sari, bird design వచ్చింది. పైన కింద పైన వచ్చి సన్న బోర్డర్ అనమాట. Blue colour, dark blue colour sari.
డార్క్ బ్లూ పైన చిన్న బోర్డర్, కింద వచ్చి బిగ్ బోర్డర్ అండి బ్లూ కలర్ లోనే. ఈ శారీ మొత్తం కూడా మనకి ఇలా చిన్న చిన్న పక్షులు ఉంటున్నాయండి, చెట్టు మీద పక్షులు వచ్చిన డిజైన్ ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసేసి ప్లెయిన్ బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. దీనికి బార్డర్ కూడా హ్యాండ్స్ కి ఒక టూ సైడ్స్ కూడా హ్యాండ్స్ కి బార్డర్ వస్తుందండి. బిగ్ బిగ్ చిన్న బార్డర్ వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుంది. ఈ శారీలో ఇవన్నీ 4 డిజైన్స్ అండి. ఈ డోలా సిల్క్ లో ఈ శారీస్ మొత్తం 4 డిజైన్స్ వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తుంది ఒక డిజైన్, ఇది నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చేసేసి Krishna blue colour pink border. దీనికి వచ్చేసేసి మనకి ఇక్కత్ స్టైల్ వస్తుందండి ఇది. ఇంకొకటి వచ్చేసేసి నావీ బ్లూకి డార్క్ పింక్ కలర్ బార్డర్ అండి. ఇది కూడా మనకి ఫ్లవర్ డిజైన్ కంప్లీట్ గా ఇలాగ తామర పువ్వులు వస్తాయి ఈ శారీకి అయితే. పైన కింద పెద్ద బార్డర్, కింద చిన్న బార్డర్ పైన వస్తుంది. ఇంకోటి వచ్చి బ్రౌన్ కలర్ అండి. ఈ బ్రౌన్ కలర్ కి కూడా సేమ్ అన్నిటికీ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. మనకి బార్డర్ ఏ కలర్ వస్తుందో అదే కలర్ వచ్చి మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసేసి కంప్లీట్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది దీని పేరు కూడా. ఈ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో ఏదన్నా మీకు నచ్చితే నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. దీని ప్రైస్ వచ్చి 550 రూపీస్ పడుతుంది. ఎవరికైనా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. ఈ నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దామండి. డోలా సిల్క్ లోనే బాందిని మోడల్, ఇంకొక బాందిని మోడల్ కూడా ఉన్నాయి. ఈ రోజు మొత్తం నేను మీకు బాందిని మోడల్ శారీస్ చూపిస్తానండి. ఆల్మోస్ట్ అన్ని కూడా బాందినియే చూపిస్తాను. డోలా సిల్క్ చూపిస్తాను, షిఫాన్ చూపిస్తాను. ఇది వచ్చి బాందినీలో పైతాని బార్డర్ వచ్చిన శారీస్ అండి. శారీ మొత్తం మనకి బాందిని వచ్చి ఉంటుంది. ఇది బ్రౌన్ కలర్. ఇది ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఒకటి మీకు చూడండి. ఇదండి ఆల్ ఓవర్ శారీ. ఇది మనకి బ్లౌజ్ పీస్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్. ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. పైతానీ బార్డర్ వస్తుంది. పైన కింద రెండు పక్కల సిల్వర్ కలర్ తోటి ఉన్న navy blue colour Paithani border వస్తుంది. శారీ మొత్తం మనకి ఇలాగా అక్కడక్కడ వచ్చేసేసి navy blue colour, sorry sky blue colour తోటి బ్రౌన్ కలర్ డాట్స్ వస్తుంది శారీ మొత్తము. దీంట్లో అవైలబుల్ కలర్స్ వచ్చి ఇప్పుడు మీరు చూస్తుంది బ్రౌన్, ఇది వచ్చేసేసి కృష్ణ బ్లూకి Krishna blue colour gold and yellow mix border వస్తుంది, పైతానీ బోర్డర్. ఇది వచ్చేసేసి మనకి నావీ బ్లూ. ఇంకో కలర్ వచ్చేసేసి మనకి రెడ్ కలర్, రెడ్ కి red colour with Paithani border అండి. బార్డర్ కూడా మనకి 4 ఇంచ్ బార్డర్ వస్తుంది. ఇది గ్రీన్. నెక్స్ట్ వచ్చి బ్లాక్ అండి. ఇది బ్లాక్ కలర్, బ్లాక్ కి రెడ్ కలర్ బార్డర్ వచ్చిందండి. చాలా బాగుంది ఇది, బ్లాక్ కి రెడ్ బార్డర్. అండ్ ఫైనల్లీ ఇది వచ్చేసేసి డార్క్ గ్రీన్ కలర్. ఈ గ్రీన్ కలర్ కి వచ్చేసేసి మనకి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. దీంట్లో వచ్చేసేసి మనకి ఆల్మోస్ట్ 1 2 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. దీని ప్రైస్ వచ్చి మనకి 550 రూపీస్ పడుతుంది.
550 పడుతుందండి దీని ప్రైస్ వచ్చి 550 రూపీస్ అండి ఈ శారీస్ ప్రైస్. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను ఇవి తీసుకున్నా సరే. వన్ తీసుకున్నా మీకు నచ్చితే నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ నెక్స్ట్ మీకు బాందినీలోనే ఇంకొక మోడల్ కూడా చూపిస్తాను నేను మీకు. ఇవి డోలా సిల్క్ కాబట్టి డోలా సిల్క్ కాకుండా ఇంకొక మోడల్ చూపిస్తాను మీకు. దీంట్లో బాందినీలో పట్టు బోర్డర్ వచ్చిందండి. ఇది మనకు వచ్చేసేసి క్లాత్ వచ్చి ఇది కూడా డోలా సిల్క్ క్లాత్ ఏనండి. కంప్లీట్ శారీ పైన కింద బోత్ సైడ్స్ కూడా మనకి బార్డర్ ఇలా వస్తుంది. ఇది బాందని శారీస్ అండి. ఇవి బాందని డోలా సిల్క్ లో వెయిట్లెస్ శారీ ఇది. దీనికి వచ్చేసేసి పైన కింద మెరూన్ కలర్, మెరూన్ కలర్ యాక్చువల్గా ఇదైతే మెరూన్ కలర్ బాందని డోలా సిల్క్ శారీ. పైన వచ్చి చిన్న బార్డర్, కింద వచ్చి పెద్ద బార్డర్ ఉంటుంది. డార్క్ పింక్ కలర్ అన్నమాట. ఇది మనకి పళ్ళు వస్తుందండి. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసేసి ఇలా బాందిని చిన్న చిన్న బుట్ట, ఇది బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసేసి మనకి 550 రూపీస్ పడుతుంది. దీంట్లో వచ్చేసేసి అవైలబుల్ కలర్స్ వచ్చేసేసి ఇప్పుడు మీరు చూస్తుంది మెరూన్ కలర్, ఇది వచ్చేసేసి డార్క్ గ్రీన్, గ్రీన్ కి maroon colour border, black colour, black with red colour border, and sky blue, sky blue, sky blue with navy blue colour border అండి, and green with maroon colour border, చిలక పచ్చ అంటారు కదా, parrot green, parrot green with dark green border, and finally yellow colour అండి, yellow and pink colour border. దీని ప్రైస్ వచ్చి 550 రూపీస్ పడుతుంది. అండ్ ఎవరికన్నా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. అండ్ ఇవి వచ్చి బాందిని డోలా సిల్క్ పట్టు శారీస్ అండి. ఇది వన్ శారీ తీసుకున్నా సరే నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. అండ్ నెక్స్ట్ శారీస్ ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చి బేబీ పింక్ అండి. బేబీ పింక్ మీద digital print flowers border, flowers వచ్చింది. శారీ మొత్తం మనకి స్ట్రైప్ లైన్స్ వచ్చి ఉంటుంది. కంప్లీట్ గా ఈ స్ట్రైప్ లైన్స్ వచ్చి సిల్వర్ కలర్ స్ట్రైప్ లైన్స్ అండి. మొత్తం పార్టీ వేర్ శారీ ఇది. ఈ శారీ వచ్చేసేసి డిజిటల్ ప్రింట్స్ మొత్తం all over sari digital print వచ్చి ఉంటుంది. ఇలా ప్యాచ్ వర్క్ లాగా, ప్యాచ్ వర్క్ కూడా కాదు, డిజిటల్ ప్రింట్, వాషబుల్ అండి శారీ కూడా. జార్జెట్ శారీ, చాలా సాఫ్ట్ ఉంటుంది శారీ కూడా. మనకి బార్డర్ వచ్చేసేసి ఈ శారీకి పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చి ఉంటుంది రౌండ్ గా. అండ్ పైన వచ్చేసేసి మనకి శారీ ఆల్ ఓవర్ శారీ ఇదండి. ఈ శారీకి జరీ లైన్స్ ఇలా వస్తుంటుంది, ప్యాచ్ వర్క్ వచ్చింది. అండ్ శారీ పళ్ళు వచ్చి ఇదండి. చాలా బ్యూటిఫుల్ ఉంది శారీ అయితే. శారీ పళ్ళు కంప్లీట్ గా పళ్ళు ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసేసి మనకి ఇది వస్తుందండి బ్లౌజ్. ఈ లైట్ Blue colour, sky blue colour లో ఫ్లవర్స్ బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చి మనకి 550 రూపీస్ పడుతుంది. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి గంధం కలర్ అంటారు కదా, శాండిల్ కలర్ అండి ఇది. ఇది వచ్చి యాష్ కలర్, ఇంకొకటి వచ్చి స్కై బ్లూ. మొత్తం ఇవన్నీ కూడా పాస్టల్ కలర్స్ అండి, లైట్ పాస్టల్ కలర్స్, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసేసి డార్క్ గంధం colour. And finally pink, baby pink లోనే కింద మనం ఫస్ట్ మనం చూసింది బేబీ పింక్, ఇది కొంచెం డార్క్ పింక్. దీంట్లో అవైలబుల్ కలర్స్ వచ్చేసేసి 5-6 కలర్స్ అండి. 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చి 550 రూపీస్ పడుతుంది. ఎవరికన్నా నచ్చితే ఫోటో తీసి స్క్రీన్ షాట్ పెట్టండి. నేను అవైలబుల్ ఉంటే ఒకసారి కావాలంటే వీడియో కాల్లో కూడా క్లియర్గా చూపిస్తాను శారీని. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసేసి ఎల్లో కలర్. ఎల్లో కలర్ మొత్తం సిల్వర్ లైన్స్ అండి శారీ మొత్తం. ఇది కూడా జార్జెట్ శారీ. బార్డర్ వచ్చి మనకి డార్క్ బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసేసి బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ పార్ట్ ఇది మొత్తం చాలా బాగుంది. పార్టీ వేర్ శారీ ఇది కూడా. కంప్లీట్ బ్లూ కలర్స్ బ్లౌజ్ కి లైన్స్ వచ్చి ఉంటాయి. అండ్ శారీ ఎండింగ్ లో టాజిల్స్ వర్క్ వచ్చింది. ఇవన్నీ టాజిల్స్ అండి శారీకి. దీనికి వచ్చేసేసి మనకి ఎల్లో కలర్ అంటే లైట్ పసుపు రంగు అండి. లైట్ పసుపు రంగు, అక్కడక్కడ మనకి డిజిటల్ ప్రింట్ టైప్ లో పెయింట్ వర్క్ లాగా వచ్చింది, digital paint work. And sari all over sari ఇలా వస్తుంది. బ్లౌజ్, పళ్ళు టాజల్స్ వచ్చున్నాయి. పళ్ళు కూడా అందంగా టాజల్స్ ఉన్నాయి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చి మనకి 550 రూపీస్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను ఈ శారీ కూడా. దీంట్లో అవైలబుల్ కలర్స్ వచ్చేసేసి డబల్ షేడ్స్. ఈ శారీ మొత్తం ఏంటంటే 3 షేడ్స్ వచ్చిందండి, డబల్ కూడా కాదు, triple shade. Blue, sky blue and red colour border ఇదొకటి. అండ్ ఇంకొక నెక్స్ట్ వచ్చేసేసి ఆరెంజ్ కలర్, ఆరెంజ్ యాష్ కి ఆరెంజ్ యాష్ కలర్, 2 కలర్స్ అండి. దీనికి బార్డర్ వచ్చేసేసి మనకి ఆరెంజ్ కలర్ బార్డర్ అండి. ఇది ఇంకొక శారీ, ఇంకొక కలర్ అండి. దాంట్లోనే రెడ్ కూడా వచ్చింది దీంట్లో అయితే చూడండి. అండ్ చాలా బాగుంది డిజిటల్ ప్రింట్ శారీస్ ఇవి. అండ్ ఇంకో కలర్ వచ్చేసేసి orange and red and blue colour border and Krishna blue, yellow colour, pink colour border. And దీనికి కూడా పింక్ కలర్ బార్డర్ వచ్చింది అండ్ గ్రీన్ కలర్. దీంట్లో అవైలబుల్ కలర్స్ వచ్చేసేసి 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. దీని ప్రైస్ కూడా మనకి 550 రూపీస్ పడుతుంది. ఎవరికన్నా నచ్చితే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. నచ్చితే నాకు ఒకసారి వీడియో కాల్ అయినా చేయండి, నేను శారీ చూపిస్తాను. అండ్ నెక్స్ట్ కలర్, నెక్స్ట్ శారీకి వెళ్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసేసి మనకి మిర్రర్ శారీస్ అంటారు కదా, ఇప్పుడు 550 రూపీస్ అలా పెట్టి కొనుక్కుంటున్నారు, 1500, 1600 అలాంటిది మిర్రర్ వర్క్ శారీస్లలోనే. మిర్రర్ వర్క్ కాదండి ఇది, జస్ట్ ఒక ప్రింట్ లాగా వస్తుంది అంతే. దీంట్లో వచ్చి నా దగ్గర ఓన్లీ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. 3 కలర్స్, 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి దీంట్లో. ఇది కంప్లీట్ ఆల్ ఓవర్ శారీ వచ్చేసేసి మనకి నేను ఒక రెడ్ కలర్ శారీ ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. బ్లౌజ్ కూడా మనకి బాగుంటుందండి. ఇది కంప్లీట్ గా ఇది శారీ ఆల్ ఓవర్ శారీ. కింద పెద్ద బోర్డర్ వస్తుంది, dark maroon colour border. Complete గా సిల్వర్ కలర్స్ తోటి అక్కడక్కడ మనకి పెయింట్ వర్క్ లాగా ఇచ్చున్నాడు. బ్లౌజ్ వచ్చి దీనికి ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది పళ్ళు, బ్రౌన్ కలర్. చాలా బాగుంది శారీ అయితే. ఇది జార్జెట్ శారీ అండి. దీని ప్రైస్ కూడా మనకి 550 రూపీస్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. అవైలబుల్ కలర్స్ వచ్చేసేసి మనకి dark green and light colour, dark green అండి. ఇది మొత్తం dark green and light green mix. ఇది ఎల్లో కలర్, ఇది ఎల్లోకి mustard colour yellow colour mixing అండి. ఇంకొకటి వచ్చేసేసి yellow with light brown colour. దీని ప్రైస్ వచ్చి మనకి 550 రూపీస్ పడుతుంది. ఎవరికన్నా నచ్చితే స్క్రీన్ షాట్. నెక్స్ట్ ఇప్పుడు మనం చూసేది డోలా సిల్క్ లో పైతానీ బార్డర్ వచ్చిన బాందిని శారీ, ఇంకొక శారీ అండి, ఇంకొక మోడల్ ఇది. ఈ శారీ వచ్చేసేసి డోలా సిల్క్ శారీస్ అంటారు కదా, అదే పైతానీ బార్డర్, బిగ్ బార్డర్ వచ్చి ఉంటుంది. 4.5 ఇంచ్ బార్డర్ అండి. పైన వచ్చి చిన్న బార్డర్, కింద వచ్చి బిగ్ బార్డర్ వస్తుంది. ఈ శారీకి వచ్చేసేసి ఇది పళ్ళు అండి. పళ్ళుకి మొత్తం టాజల్స్ వచ్చి ఉంటాయి అండ్ మొత్తం పైతానీ వర్క్ వచ్చి ఉంటుంది శారీ మొత్తం. డోలా సిల్క్, సాఫ్ట్ డోలా సిల్క్ శారీ అండి ఇది. దీనికి బ్లౌజ్ ఇదండి. అండ్ పింక్ కలర్ అండ్ దీనికి బుట్టాస్, గోల్డ్ బుట్టాస్ వచ్చి ఉంటుంది శారీకి. ఇది ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుందండి ఈ శారీ. ఇది నావీ బ్లూ కలర్ అంటారు కదా, నావీ బ్లూ కలర్ కి బ్లూ కలర్ బార్డర్ అండి. బ్లూ కలర్ పైతానీ బార్డర్ వచ్చి ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసేసి మనకి 550 రూపీస్ పడుతుంది. దీంట్లో 2 డిజైన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసేసి ఇక్కత్ డిజైన్. ఇది వచ్చేసేసి మీరు ఇప్పుడు చూసింది వచ్చేసేసి నార్మల్ పైతానీ బార్డర్. ఇది వచ్చి ఇక్కత్ డిజైన్స్. దీంట్లో వచ్చేసేసి వైట్ కలర్, ఇది వైట్ విత్ పింక్ అండి, green with maroon, blue with pink, green with pink, green with sky blue, green with red, red with green colour అండి. ఇది ఈ డిజైన్ వచ్చేసేసి మనకి పైతానీలో ikat style design sari ఇది. అండ్ ఇప్పుడు మీరు కింద చూసారు కదా, ఈ శారీ డిజైన్ వచ్చేసేసి ఇవ్వండి. దీంట్లో వచ్చి మనకి డార్క్ గ్రీన్ ఉంది, బ్లాక్ కలర్, బ్లాక్ కలర్ కి రెడ్ కలర్ బోర్డర్ అండి. ఇది చాలా బాగుంది శారీ అయితే. రెడ్ కలర్ బోర్డర్ కి కంప్లీట్ రెడ్ కలర్ టాజల్స్ ఇచ్చారు దీనికి. అండ్ ఇంకొకటి వచ్చేసేసి మనకి రెడ్ విత్ గ్రీన్, దీనికి వచ్చి గ్రీన్ కలర్ టాజల్స్ ఇచ్చారండి. మీరు 2 శారీస్ చూస్తున్నారు, ఒకటి వచ్చి ఇక్కత్ స్టైల్, ఇంకోటి వచ్చేసేసి పైతానీ స్టైల్ శారీ. ఇది వచ్చేసేసి మనకి ఎల్లోకి Yellow with pink colour tassels అండి. ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికన్నా కావాలనుకుంటే ఈ శారీస్ సపరేట్గా, ఈ శారీస్ సపరేట్గా నాకు ఫోటో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. దీని ప్రైస్ వచ్చి మనకి 550 రూపీస్ పడుతుంది. ఎవరికైనా నచ్చితే నా స్క్రీన్ షాట్ పెట్టండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది ప్యూర్ జార్జెట్ శారీ అండి. ఇది చాలా సాఫ్ట్ వస్తుంది. చాలా georgette sari, pure georgette sari, pink colour. మీరు చూసేది వచ్చి పింక్ కలర్ జార్జెట్ శారీకి గ్రీన్ కలర్ బార్డర్ అండి. ఇది వచ్చి బ్లౌజ్, మీకు ఇది బ్లౌజ్ వస్తుంది, పళ్ళు అండి. చాలా బాగుంది శారీ అయితే. ఇవి కూడా ఇది చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ అండి. దీంట్లో 4-5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చి pink and green colour. And next colour వచ్చేసి యాష్ కలర్ అంటారు కదా, యాష్ విత్ గ్రీన్ బార్డర్ అండి. ఇంకోటి వచ్చి green and pink border. And next వచ్చేసేసి sky blue colour with Krishna blue and Krishna blue border అండి. Next one yellow and green colour. And final colour వచ్చి Krishna blue with red colour border అండి. ఈ శారీస్ అన్ని కూడా మనకి 550 రూపీస్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. చాలా సాఫ్ట్ శారీ. అండ్ ఇంకో కలర్ కూడా అవైలబుల్ ఉందండి, dark blue with yellow colour border. చాలా బాగుంది యాక్చువల్గా ఈ శారీ అయితే. ఇదండి ఇంకో శారీ వచ్చి. కలర్స్ వీటిలో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ పంపి పెట్టండి. 550 రూపీస్ పడుతుంది. ఇది ఒరిజినల్ జార్జెట్ శారీ అండి. ఇది డైలీ వేర్కి బాగుంటుంది, ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటుంది. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇది. దీని ప్రైస్ 550 పడుతుంది. ఫ్రీ షిప్పింగే ఇస్తాను వన్ శారీ తీసుకున్నా సరే. నెక్స్ట్ శారీస్కి వెళ్దామండి. నెక్స్ట్ వచ్చి మనకి జార్జెట్లోనే బార్డర్ వచ్చిన శారీస్ కొన్ని ఉన్నాయండి. అవి ఒకసారి మీకు చూపిస్తాను. పట్టు బార్డర్ వచ్చిన జార్జెట్ శారీస్ ఒక 4 to 5 available ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఫెస్టివల్ కోసం తెప్పించిన శారీస్ అండి. ఇది జార్జెట్ శారీస్, జార్జెట్ కి బార్డర్ శారీస్ అండి ఇవి. ఇవి వచ్చి 3 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి నా దగ్గర. 3 కాదు 4 పీసెస్. వీటి కలర్స్ కూడా చెప్తానండి ఒకసారి మీకు. ఇవి వచ్చేసేసి ఫస్ట్ మీరు చూస్తుంది వచ్చి కృష్ణ బ్లూకి డార్క్ బ్లూ కలర్, అన్నిటికీ బ్లూ కలర్ బార్డర్ వచ్చేసింది, సన్న border. Krishna blue colour, maroon, yellow and green colour. ఈ శారీ ప్రైస్ వచ్చి మనకి 350 రూపీసే పడుతుందండి. ఇవి 350 రూపీస్ శారీస్. ఇప్పుడు దాకా మీరు 550 రూపీస్ శారీస్ చూసారు కదా, ఇవి 350 రూపీస్ పడుతుందండి. ఈ శారీ వచ్చేసేసి చాలా బాగుంటుంది, ఆఫీస్ వేర్ కానీ పార్టీ వేర్ కానీ. నా దగ్గర ఈ 4 శారీసే మిగిలాయి కాబట్టి నేను కూడా క్లియర్ చేద్దామని 350కి ఇస్తున్నాను. దీనికైతే షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి. ఎవరికైనా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసేసి నెక్స్ట్ వచ్చి మీరు ఇప్పుడు జార్జెట్ శారీస్ చూస్తున్నారండి. ఈ జార్జెట్ శారీస్ అన్ని కూడా మనకి ఆల్మోస్ట్ పార్టీ వేర్ జార్జెట్ శారీస్. చాలా వెయిట్లెస్ ఉంది శారీ కూడా. మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ గానే వస్తుందండి ఇవి. అండ్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి ఈ శారీస్ కి. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. నార్మల్ గా అయితే ఈ శారీస్ కి ఫ్రీ షిప్పింగ్ రాదు. అండ్ శారీస్ కూడా చాలా వెయిట్లెస్ ఉంటుంది. బ్రాసో జార్జెట్ శారీస్ ఇవన్నీ కూడా బాగా రిచ్ పళ్ళు వస్తుంది, చాలా బాగుంటుంది, పార్టీ వేర్ కి బాగుంటుంది. ఇప్పుడు ఈ ఫస్ట్ శారీ వచ్చి ఇప్పుడు మీరు చూసేది కృష్ణ బ్లూ కి డార్క్ బ్లూ కలర్ బార్డర్ అండి. ఇప్పుడు ఈ సెకండ్ శారీ వచ్చేసేసి బ్లూ కలర్ కి పింక్ కలర్ బార్డర్ వస్తుంది. పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చి ఉంటుంది, డిజిటల్ ఫ్లవర్స్. శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ వచ్చేసేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ కి కూడా మనకి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చి ఉంటాయి. అండ్ థర్డ్ వన్ వచ్చి ఇది కూడా జార్జెట్ లోనే బ్రాసో శారీ, కృష్ణ బ్లూ కి డార్క్ రెడ్ కలర్ బార్డర్ వస్తుంది. అండ్ ఇంకొక శారీ వచ్చి కంప్లీట్ బ్లూ కలర్ అండి. మొత్తం బ్లూ కలర్ డిజిటల్ వర్క్ వచ్చి ఉంటుంది శారీ మొత్తం. ఇది కూడా ఇంకో బ్రాసో శారీ. ఈ శారీ వచ్చేసేసి మనకి మెరూన్ కలర్, మెరూన్ కలర్ కి మధ్య మధ్యలో పెద్ద పెద్ద డిజిటల్ ప్రింట్స్ వచ్చి ఉంటాయి. డిజిటల్ ప్రింట్ వర్క్ వచ్చింది చూడండి. అండ్ పార్టీ వేర్ కి చాలా బాగుంటుంది శారీ. అండ్ బ్లౌజ్ కూడా కంప్లీట్ గా మనకి రన్నింగ్ బ్లౌజ్ అండి దీంట్లో. దీని ప్రైస్ కూడా మనకి 450 రూపీస్ మాత్రమే పడుతుంది. బార్డర్ వచ్చేసేసి పైన కింద రెండు కూడా బార్డర్ వస్తుంది బోత్ సైడ్స్. ఇది Krishna blue with pink colour border. ఇది కూడా చాలా బాగుంది శారీ. ఇంకోటి వచ్చేసేసి blue and sky blue and pink colour border. And finally blue colour అండి. వీటిలో అవైలబుల్ కలర్స్ వచ్చి మనకి 7 కలర్స్ దాకా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా వేరే మోడల్స్ కూడా ఉన్నాయండి దీంట్లో. మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. దీని ప్రైస్ 450, ఎక్స్ట్రా షిప్పింగ్ పడుతుంది. అండ్ ఇంకొక మోడల్ కూడా చూపిస్తాను దీంట్లో మీకు. ఇప్పుడు ఈ శారీస్ తోనే వేరే మోడల్ కూడా ఉంది. ఇది కూడా బ్రాసో శారీసే. ఇప్పుడు ఇది వచ్చేసేసి yellow with sky blue, pink with sky blue అండి. ఇది లైన్స్ లైన్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉందండి ఈ బ్రాసోలో. చాలా మోడల్స్ ఉన్నాయి బ్రాసో శారీస్ నా దగ్గర. వీటిలో నేను మీకు కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నాను వీడియో లెంత్ ప్రకారము. ఇది వచ్చేసేసి pink orange colour with sky blue border అండి ఇది కూడా. అండ్ ఇంకో కలర్ వచ్చేసేసి Krishna blue with orange colour. And another colour వచ్చి Krishna blue with pink colour border. And finally yellow with pink border అండి. మీకు ఏదన్నా 450 రూపీస్ ఎక్స్ట్రా షిప్పింగ్ పడుతుంది. ఎవరికైనా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. నేను కంపల్సరీ మీకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను.
వస్తుంది జార్జెట్, వెయిట్లెస్ జార్జెట్ శారీస్ అండి. ఈ శారీస్ కూడా మొత్తం అంతా చాలా వెయిట్లెస్ వస్తుంది శారీ. నెమలి డిజైన్ వస్తుంటుంది. ఇప్పుడు మీరు ఫస్ట్ చూసేది స్కై బ్లూ కలర్ కి నెమలి, కంప్లీట్ డిజిటల్ ప్రింట్ నెమలి. చాలా బాగుందండి యాక్చువల్ ఈ శారీస్ కూడా. Weightless sari, navy blue colour, sorry, sky blue colour కి డార్క్ బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. ఇది ఎల్లో, ఎల్లో కలర్ కి dark yellow colour border. And మొత్తం ప్రతిసారి కూడా లైన్స్ వచ్చి ఉంటాయి. సిల్వర్ కలర్ లైన్ శారీ మొత్తం స్ట్రైప్ లైన్స్ వచ్చున్నాయండి. అండ్ ఇది వచ్చి ఎల్లో కి ఎల్లో కలర్ బార్డర్, రెడ్ కి red colour border, red and pink mixing అండి ఇదైతే. అండ్ ఇంకోటి వచ్చేసేసి డార్క్ పింక్, డార్క్ పింక్ colour. ఈ శారీ మొత్తం కూడా కంప్లీట్ గా లైన్స్ అండ్ పికాక్ ప్రింట్స్ వచ్చిందండి. అండ్ బ్లౌజ్ కూడా ఉంది శారీకి. అన్నిటికీ బ్లౌజ్ అండ్ పళ్ళు ఉంటుంది. ఆ 630 కట్ అండి. శారీ కూడా చాలా పెద్దది. ఈ శారీస్ ఇప్పుడు నేను చూపించే మొత్తం 350 రూపీస్ మాత్రమే పడుతుంది. ఎవరికైనా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ నెక్స్ట్ ఇంకో కొన్ని శారీస్ కూడా చూపిస్తాను ఈ 350లో. అండ్ ఇది ఇంకొక శారీ అండి, 350 రేంజ్ లోనే. అండ్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. టూ శారీస్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ ఇస్తాను. దీంట్లో కూడా మనకి ఫోర్, మొత్తం దీంట్లో కూడా మనకి ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఈ డిజైన్ లో ఫోర్ అండ్ ఇంకొక డిజైన్ లో ఫోర్, త్రీ కలర్స్. ఇప్పుడు మీరు చూస్తున్న డిజైన్ వచ్చేసి ఫస్ట్ పెద్ద బార్డర్ ఉంది చూసారా? ఈ శారీకి చాలా బిగ్ బార్డర్ ఉంది. ఈ పక్క చిన్న బార్డర్ ఉంది. ఈ శారీస్ అన్నిటికీ కూడా బిగ్ బార్డర్ ఉందండి యాక్చువల్లీ. ఇవి వచ్చేసేసి పెద్ద బార్డర్ శారీసే. అండ్ ఈ పికాక్ డిజైన్ కి వచ్చి మనకి చిన్న బార్డర్ వస్తుంది, దీనికి బిగ్ బార్డర్ వస్తుంది. అండ్ ఇది పచ్చ రంగు అండి. డార్క్ పచ్చ రంగుకి orange colour border, dark blue కి pink colour border, sky blue కి రెడ్ కలర్ బార్డర్. అండ్ ఇది వచ్చేసేసి మనకి బ్రౌన్, బ్రౌన్ కి గ్రీన్ కలర్ బార్డర్. అండ్ ఇవి కూడా మనకి 350 రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి. ఇది వచ్చి ఎల్లో కలర్, మనకి orange and sky blue colour border. మొత్తం రోజ్ ఫ్లవర్స్ వచ్చింది శారీ మొత్తం అండ్ స్ట్రైప్ లైన్స్ వచ్చున్నాయి ఈ శారీస్ కి. అండ్ ఇంకోటి వచ్చి గ్రీన్ కి డార్క్ గ్రీన్ అండి. గ్రీన్ కి డార్క్ గ్రీన్ కి లైట్ గ్రీన్ ఫ్లవర్స్ అండి. ఇది స్కై బ్లూ కి మనకి స్కై బ్లూ శారీకి గ్రీన్ కలర్ ఆకుపచ్చ ఫ్లవర్స్ వచ్చున్నాయి. ఈ శారీస్ ప్రైస్ వచ్చి మనకి 350 పడుతుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి. ఎవరికైనా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ పంపించండి. ఇంకొకటి ఒరిజినల్ జార్జెట్ శారీస్ కొన్ని చూపిస్తానండి వీటిలోనే మీకు. ఇవి కొంచెం 450 రూపీస్ పడతాయి ఈ శారీస్ అయితే. ఇది ఒక కలర్. దీంట్లో వచ్చి మనకి 4 టు 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ వచ్చి 450 పడుతుందండి. ఇవి జార్జెట్ శారీస్. ఇవి కూడా చాలా వెయిట్లెస్ ఒరిజినల్ జార్జెట్ శారీస్ అండి. ఆఫీస్ వేర్ చాలా బాగుంటుంది శారీస్. దీంట్లో వచ్చి మనకి త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫోర్ కూడా లేవు, త్రీ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చి ఫస్ట్ చూస్తున్న శారీ ఆరెంజ్. కంప్లీట్ ఆరెంజ్ శారీకి ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చి ఉంటుంది, చిన్న బార్డర్. ఇది బ్లూ, నావీ బ్లూ కి పింక్ కలర్ బార్డర్. అండ్ ఇంకొకటి వచ్చేసేసి కృష్ణ బ్లూ, కృష్ణ బ్లూ కి రెడ్ కలర్ బార్డర్. ఈ త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో. అండ్ ఇదొక కలర్, సేమ్ కలర్ ఆరెంజ్ ఇంకొకటి కూడా ఉందని నేను చూపించలేదు మీకు. ఇది కూడా orange colour, same orange, both orange colours ఉన్నాయి. ఇవి ఒకటండి. ఇవి వచ్చేసేసి మనకి ప్రైస్ వచ్చి మనకి 450 రూపీస్ పడుతుంది. అండ్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి దీనికి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి బ్రాసోలో 350 రూపీస్ శారీస్ కొన్ని చూపిస్తాను నేను మీకు. ఇవన్నీ బ్రాసో శారీస్ అండి, డైలీ వేర్ బ్రాసో శారీస్ ఇవి. దీంట్లో వచ్చి నా దగ్గర మొత్తం దీంట్లో వచ్చి నా దగ్గర 4 to 5 colours available ఉన్నాయండి. 1 2 3 4 కలర్స్. ఇవి కూడా 350 పడుతుంది మనకి. చాలా బాగుంటుంది శారీ కూడా. ఇది ఒక్కటి ఎక్స్ట్రా ఉందండి ఈ మోడల్లో. ఇది కూడా నేను 350కి ఇచ్చేస్తాను శారీ. చాలా బాగుంది. అది black colour, ash and black colour. ఇంకోటి వచ్చి green and light green with dark green. And ఇది వచ్చి brown colour, light brown colour. ఇది dark brown colour and blue colour. Borders అన్ని కూడా మనకి ఏదైతే పైన flower work, digital flower work వచ్చిందో అదే కలర్ మనకి కింద బార్డర్ ఇచ్చున్నారు. దీనికి పింక్ అండ్ గ్రీన్ వచ్చింది కాబట్టి పింక్ ఇచ్చారు. అండ్ ఒకసారి ఈ శారీ ప్రైస్ వచ్చి మనకి 350 రూపీస్ మాత్రమే పడుతుందండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ లో మెసేజ్ చేయండి. అండ్ ఈ శారీస్ అన్ని కూడా ఎక్స్ట్రా షిప్పింగ్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ రాదండి. ఇదిగో ఇది వచ్చేసండి చక్కర శారీస్ అంటారు కదా, జార్జెట్ లో చాలా సాఫ్ట్ అండ్ వెయిట్లెస్ జార్జెట్ లో పార్టీ వేర్ శారీ అండి. ఇది షుగర్ శారీ అంటారు కదా, చక్కర శారీస్ అవి. కంప్లీట్ శారీకి మనకి ఇట్లాగా స్టోన్ వర్క్ వచ్చి ఉంటుంది. And pi both upper part, lower part అంటే మొత్తం శారీకి బోర్డర్స్ రెండు బోత్ బోర్డర్స్ లో మనకి షుగర్ వర్క్ వచ్చి ఉంటుంది. కంప్లీట్ గా stones, small stone work. And sari middle లో మాత్రం ఇలా ఫ్లవర్స్ వచ్చి ఉంటుంది, స్టోన్ ఫ్లవర్ వర్క్ వచ్చి ఉంటుంది. అండ్ కొంగండి ఇది మీరు చూసేది, దీనికి టాజిల్స్ వచ్చి ఉంటాయి. And red colour tassel work వచ్చి ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మనకు వచ్చేసేసి ఇలా ఉంటుందండి. అండ్ దీంట్లో కలర్స్ చూపిస్తాను మీకు. బ్లౌజ్ కూడా మనకి, బ్లౌజ్ బార్డర్ కి కూడా మనకి ఇది బ్లౌజ్ బార్డర్, దీనికి కూడా మనకి అలా స్టోన్ వర్క్ వచ్చి ఉంటుంది. ఈ స్టోన్ వర్క్ మొత్తం బోత్ హ్యాండ్స్ కూడా వచ్చి ఉంటుంది. ఇది శారీ పళ్ళు. అండ్ దీనిలో కలర్స్ వచ్చేసేసి మనకి purple colour and dark green, navy blue, green colour.